హాయ్ ఫ్రెండ్స్, నిన్న సాయంత్రం వాళ్ళ అన్నయ్య ఇంకా ఊరు నుంచి రాలేదని గేట్ ముందు కూర్చొని చూస్తున్నాడు. వాడికి ఒంట్లో బాగాలేదు, జ్వరం వచ్చింది పెద్దోడికి. ఆ గేట్ దగ్గరే వాళ్ళ అన్నయ్య ఎప్పుడు వస్తాడా అని చూస్తున్నాడు. వాడిని చూసి వీడు 5 రోజులు 6 రోజులు అయిపోయింది, బెంగ పెట్టుకున్నాడు. ఫీవర్ కూడా వచ్చింది పాపం వీడికి. వాళ్ళ అన్నయ్య కోసం చూస్తున్నాడు. మమ్మీ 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 తాళ్ళాగు మమ్మీ, ఆడుకుందాం కాసేపు. అరే పొట్టోడా నువ్వు వచ్చేసావా? లాగు లాగు మమ్మీ, లాగు మమ్మీ, లాగు మమ్మీ కాసేపు. అన్నయ్య బాగానే తిరగడానికి వెళ్ళాడు, మమ్మల్ని ఏటి తీసుకెళ్ళలేదు బయటికి. ఊటీ వెళ్ళాడు. ఊటీ చల్లగా ఉంటుందండి ఊటీ. ఏమి ఇప్పుడు వర్షాలు చల్లగా ఏమి ఉండదు. అన్నయ్య చల్ల చల్లగానే వెళ్ళాడు. మమ్మల్ని కూడా తీసుకెళ్ళాలి కదా ఊటీ, తీసుకెళ్ళకుండా వదిలేసి వెళ్ళిపోయాడు. ఏ రారా రారా మన ఇద్దరం ఆడుకుందాం, ఇవన్నీ పీకి పాడేద్దాం రా. అమ్మ ఆ తర్వాత ఇంట్లోంచి ఇద్దరిని బయటికి గెంటుద్ది, మామూలుగా గెంటదు. దా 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 నేనే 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 లాగుతా, నేను లాగుతా, నేను ఇల్లంతా ఖరాబు చేస్తా, పాడు చేస్తా, నీట్గా ఉన్నాయన్నీ లాగుతా, లాగి పడేస్తా, లాగి పడేస్తా, లాగి పడేస్తా. అన్నయ్య ఏటమ్మ ఇంకా రాలేదు. అన్నయ్య ఊటీలో బాగానే కూర్చున్నావు, నీ మీద నేను ఇక్కడ బెంగ పెట్టుకున్నాను తెలుసా, నువ్వు ఎప్పుడు వస్తావా ఎప్పుడు వస్తావా ఎప్పుడు వస్తావా అని. అమ్మ అన్నయ్య ఇంకా రాలేదు ఊటీలో. అమ్మ నాకు వయసు అయిపోయింది, పెళ్లి చేసి అమ్మ. ఊటీలో పిల్లలు ఉంటారు కదా, ఈసారి అన్నయ్య వెళ్ళినప్పుడు నేను తేలిపోతాను, ఊటీ వెళ్ళిపోయి పిల్లల్ని చూసుకుంటాను, మంచి అమ్మాయి చూసి లైన్ వేసేస్తాను. నాకు పెళ్లి చేసేయి అమ్మ, ఊటీలో పెళ్లి చేసేయి. అన్నయ్య వచ్చాడా? టైం ఇప్పుడు 12 అయ్యింది. కింద కార్ సౌండ్ వస్తుందమ్మా, అన్నయ్య వచ్చేసినట్టున్నాడు, అన్నయ్య వచ్చేసినట్టున్నాడు, అన్నయ్య వచ్చేసినట్టున్నాడు. అయ్యి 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 వచ్చేసాడు, అన్నయ్య రాలేదు. అమ్మ ఏసేసావా? ఏసీ చల్లగా ఉండాలి ఏసీ. మనం ఊటీ వెళ్ళకపోయినా ఇక్కడ ఏసీ వేసుకుని ఊటీ అనుకుని చల్లగా కూర్చుంది. ఏసీ వేయమ్మ, ఏసీ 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 ఏసీ. అన్నయ్య వచ్చేసాడు, అన్నయ్య వచ్చేసాడు, టైం 4 అయ్యింది, అన్నయ్య వచ్చేసాడు, అన్నయ్య వచ్చేసాడు. ఏయ్ ఏయ్ ఊటీ నుండి నాకేం తెచ్చాడు, నాకేం తెచ్చాడు, నాకేం తెచ్చాడు ఊటీ నుండి. తోకు పెత్తన్నాను, నేను తోకు పెత్తన్నాను. అన్నయ్య వచ్చేసాడు, అన్నయ్య వచ్చేసాడు, నాకు ఊటీ నుండి ఏం తెచ్చాడు, ఏం తెచ్చాడు. వచ్చేసాడు అన్నయ్య. అన్నయ్య అరే అన్నయ్య ఎక్కడికి వెళ్ళిపోయారు? అరే అన్నయ్య 5 రోజులు అయిపోయిందిరా, నీ మీద బెంగ వచ్చే జ్వరం కూడా వచ్చేయిందిరా, నేను ఏం తింటలేదు అరే అన్నయ్య, నన్ను వదిలేసి ఎందుకు వెళ్ళావురా ఊటీ, నన్ను కూడా తీసుకెళ్ళాలి కదరా, అక్కడ మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుందాను కదరా, నువ్వు అక్కడవేనా వెళ్ళి తిరిగేసి వచ్చేది, మమ్మల్ని కూడా తీసుకెళ్ళాలి కదరా, మమ్మల్ని వదిలేసి వెళ్తావా అనియా.
ఏం తెచ్చావు ఊటీ నుండి చెప్పనియా, చెప్పు ఏం తెచ్చావు? వెళ్ళరా వెళ్ళరా, మొత్తం అంతా నాకెత్తాను నిన్ను. అమ్మ 5 రోజులు అయిపోయింది నేను చూసి. అమ్మ ఉండలేకపోయాను అన్నయ్య, జ్వరం వచ్చేసింది. నువ్వు బాగానే ఉన్నావు ఊటీలో, నేను ఉండలేకపోయాను. అన్నయ్య ఏం తెచ్చావు, ఏం తెచ్చావు, ఏం తెచ్చావు, ఏం తెచ్చావు అన్నయ్య, అన్నయ్య, అన్నయ్య.